ఈ తగిలే ఈ వర్ని నుండి స్టార్ట్ అయ్యే రోడ్ ఏదైతే ఉందో ఈ కోటాయి క్యాంపు, అబ్బారావు క్యాంపు, తగిలేపల్లి, అంబము, రూప్లానాయక్ తండా, రాంపూరు, కోటగిరి వరకు వెళ్తుంది ఈ రోడ్డు. ఈ రోడ్డు పైన సుమారు పది గ్రామాల ప్రజలు తిరుగుతారండి ఈ రోడ్డు పైన. ఆ రో దాంట్లోపల వ్యవసాయదారులు ఉన్నారు, రైతులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారు. మన కోటాయి క్యాంపు దగ్గర సుమారు ఐదారు స్కూళ్ళు ఉన్నాయి సార్. ఈ ఐదారు స్కూల్ లోపల సుమారు కొన్ని వేల మంది విద్యార్థులు ప్రతిరోజు తిరుగుతూనే ఉంటారు. వాళ్ళకు ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది అవుతుంది. ఎన్ని రోజుల నుంచి చెప్పిన ఈ సమస్యను ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఆర్ఎన్బి అధికారులకు కూడా చాలాసార్లు తెలియజేసినాం. ఆర్ఎన్బి అధికారులు కూడా చొరవ చూపి ఏమన్నా అడిగితే ఏమన్నా అంటే ఇది వర్షాకాలం, ఇది వర్ష పోయిన సంవత్సరం కూడా సేమ్ ఇదే మాట చెప్పడం జరిగింది. ఇది వర్షాకాలం, వర్షాలు పోయిన తర్వాత ఇస్తాం, పోయిన తర్వాత ఇస్తామని చెప్పారు. మళ్ళీ ఆ వర్షాలు పోయినాయి, మళ్ళీ ఈ వర్షాలు వచ్చినాయి. అంటే సుమారు సంవత్సరం అయిపోయింది. సంవత్సరం నుంచి కూడా ఎటువంటి పనులు ఇక్కడ జరగడం లేదు. ఈ కోటాయి వరకు మాత్రం వేశారు అంతే. ఆ దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి, చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. మా బండ్లు ఖరాబ్ అవుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి దీనిపైన తొందరగా ఆర్ఎన్బి అధికారులైనా సరే తొందరగా స్పందించి, ఒకవేళ సరే వర్షం పడ్డ వర్షం వల్ల మీకు వేయడానికి ఇబ్బందిగా ఉంటే వర్షం వెళ్ళేంత వరకన్నా, వర్షాకాలం పోయేంత వరకన్నా తాత్కాలికమైనటువంటి మొరం కానీ చిప్స్ కానీ ఏవైనా వేసి ఈ గుంతలు ఏవైతున్నాయో ఆ గుంతలను పూడ్చవలసిందిగా మా పార్టీ తరఫున మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.